తెలివి తక్కువ వ్యక్తులతో కనిపించే పదకొండు లక్షణాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పదకొండు లక్షణాలు గలవారు జీవితంలో ఎప్పుడూ వెనకాలే పడుతూనే ఉంటారు. ఫస్ట్, మంచిగా మాట్లాడుతున్నప్పుడు అవసరానికి సహాయం చేస్తున్నాడు, తాగినప్పుడు డబ్బులు తనే ఇస్తున్నాడు అని స్నేహితుడిని లేదా తెలిసిన వ్యక్తిని తన ఇంటి లోనికి తీసుకురావడం, లోకువ ఇచ్చుకోవడం, ఇలాంటి వారు అందరికన్నా తెలివి తక్కువ వాడు. రెండు, తనపై కోపం చూపించినా, తన వారిని తిట్టినా వారితో నవ్వుతూ ఏం జరిగినట్లు మాట్లాడేవాడికి తెలివి తక్కువ. మూడు, కారణం లేకుండా నవ్వడం, సమయం వచ్చినప్పుడు కూడా మాట్లాడకపోవడం నలుగురిలో తెలివి లేని వాడిగా చేస్తాయి. నాలుగు, తన సొంత పని వదిలేసి ఉచితంగా అందరికీ సహాయం చేసేవాడు జీవితంలో బాగుపడడు. ఇలాంటి వాడు ఇంట్లోని వారికి కూడా నచ్చడు. మీ పని కన్నా ఎదుటివారి పని ఎక్కువ కాదు, ఈ విషయాన్ని తెలుసుకోండి. ఐదు, తప్పుడు పనులు చేసే ఉద్దేశం లేకపోయినా మద్యపానం చేసి చోట, వేశ్యలు ఉండే చోట తన స్నేహితుల్ని తోడుగా వెళ్ళేవాడు జ్ఞాని జ్ఞానం లేనివాడు. ఆరు, పరులు ముందు మంచివాడిగా కనబడ్డానికి తనకున్న మొత్తం ఆస్తిని ప్రజలకు లేదా తోడబుట్టిన వాళ్ళకి దానం చేసేవాడు అందరికన్నా తెలివి తక్కువవాడు. ఏడు, భార్య మాటలు విని కన్న తల్లిదండ్రులను నిందించేవాడు, సోదరి లేదా సోదరుడితో గొడవలు పెట్టుకునేవాడు సమాజంలో దేనికి పనికిరాడు వాడిగా పరిగణించబడతాడు. ఎనిమిది, ఇతరులు చేసిన తప్పు పనులకు తాను సొంతంగా నేరం అంగీకరించి జైలుకు వెళ్ళేవాడు తెలివి తక్కువవాడు. తొమ్మిది, భార్యను సమర్థించేవాడు, భార్య తప్పుడు పనులు చేస్తున్న భార్యపై ఉన్న ఇష్టంతో తనతో కలిసి ఉండేవాడు. ఇలాంటి వాడికి తన భార్య కాలి కింద చిప్పులా చూస్తుంది. పది, తెలివి తక్కువ వాడు తన వద్ద ఉన్న డబ్బు మొత్తాన్ని ఇతరులకు చెప్తాడు. అలాగే రహస్యాలను కూడా తనలో దాచుకోకుండా ఇతరులకు చెప్తాడు. పదకొండు, తల్లి తండ్రి మాట వినకుండా వేశ్యని పెళ్లి చేసుకునేవాడు, బయట వారి కోసం సొంత వారిని నిందించేవాడు, ఒకరి కింద బానిసత్వానికి అలవాటు పడినవాడు. ఎక్కువ మాట్లాడే తల్లిని భార్యని ఒకే చోట ఉంచి వారు తల్లి కూతుళ్ళలాగా కలిసి ఉండాలి అనుకునేవాడు జీవితాంతం బ్రహ్మ భ్రమలోనే బతికేతాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంటు సెకండ్లో జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. బాయ్.